వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్ మరోసారి పాదయాత్రనే నమ్ముకున్నారు. పాదయాత్ర చేస్తే తిరిగి అధికారంలోకి వస్తామని ఆయన భావిస్తున్నారు. బుధవారం ఏలూరు కార్యకర్తలతో తాడేపల్లి క్యాంప్ ఆఫీసులో సమావేశం నిర్వహించిన జగన్ కూటమి ప్రభుత్వానికి 3 ఏళ్లే ఉందన్నారు. తాను ఏడాదిన్నర తర్వాత ప్రజల్లోకి వస్తానని, అప్పుడే పాదయాత్ర మొదలు పెడతానని చెప్పారు. తన హయాంలోనే ప్రజలకు మేలు జరిగిందని జగన్ చెప్పుకున్నారు. ఇకపై ప్రతి వారం ఓ నియోజకవర్గ కార్యకర్తలతో సమావేశమవుతానని జగన్ చెప్పారు. అంటే ప్రతి వారం బెంగళూరు నుంచి తాడేపల్లికి వచ్చిన ఓ నియోజకవర్గం నుంచి కార్యకర్తలను పిలిపించుకొని సేమ్ స్టోరీ రిపీట్ చేస్తారన్నమాట. తన ప్రసంగంలో మరోసారి రెడ్ బుక్ గురించి ప్రస్తావించారు జగన్. అంటే రెడ్ బుక్ వైసీపీ నేతలను ఎంతలా భయపెడుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇక రాష్ట్రంలో పోలీసు వ్యవస్థను దుర్వినియోగం చేస్తున్నారని కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో వ్యతిరేకత వచ్చిందని జగన్ చెప్పుకొచ్చారు. వ్యవస్థలన్నిటినీ నిర్వీర్యం చేశారని, జగన్ ఉన్నప్పుడే బాగుండేదని ప్రజలు చెప్పుకుంటున్నారని డబ్బా కొట్టుకున్నారు జగన్. రియాలిటీని తెలుసుకోలేకపోతున్నారని అర్థం. మరోవైపు జగన్ తీరుపై సొంత పార్టీ నేతలే అసహనం వ్యక్తం చేస్తున్నారు. ప్రతిసారి బెంగళూరు నుంచి వచ్చి తాడేపల్లి ప్యాలెస్ కు పరిమితమవుతున్నారని గుసగుసలు పెట్టుకున్నారు. మరోవైపు జగన్ మాత్రం రిలాక్స్డ్ గా ఉన్నారు. పాదయాత్ర చేస్తే అధికారంలోకి వచ్చేస్తామనే భ్రమలో ఉన్నారు. జగన్ ను నమ్మే పరిస్థితి ప్రస్తుతం ఏపీలో కనిపించట్లేదు. జగన్ పాదయాత్ర చేసినా ఇంకేం చేసినా ఆయనపై విశ్వాసం కలిగే అవకాశాలు లేవు. 5 ఏళ్ల పాటు విధ్వంస పాలనలో నరకం చూశారు ప్రజలు. అందుకే వైసీపీని 11 సీట్లకు పరిమితం చేశారు. అయినప్పటికీ జగన్లో మార్పు కనిపించడం లేదు. కేవలం పాదయాత్రలు, బటన్ నొక్కడాన్ని మాత్రమే జగన్ నమ్ముతున్నారు.